విద్యార్థులందరికీ స్వాగతం. ఈ ప్రశ్నకి బదులది కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఒక రసాయనిక పదార్థానికి ఫార్ములా రాయటం ఎలా, how to write a formula to a given comma chemical compound, దాని గురించి నేర్చుకుందాం. జనరల్గా రసాయనిక పదార్థాలు అనేవి రెండు రకాలు. ఒకటి స్టాయికియోమెట్రిక్ పదార్థాలు, రెండవది నాన్ స్టాయికియోమెట్రిక్ పదార్థాలు. స్టాయికియోమెట్రిక్ పదార్థాలు అంటే అవి వ్యాలెన్సీ నిబంధనలను అనుసరించి రాసే ఫార్ములాలు రాయగలిగే పదార్థాలు. ఉదాహరణకి మీథేన్ తీసుకుందాం. కార్బన్కి వ్యాలెన్సీ నాలుగు, హైడ్రోజన్కి వ్యాలెన్సీ ఒకటి. అంటే వ్యాలెన్సీ అంటే ఏంటి? కంబైనింగ్ కెపాసిటీ, అంటే బంధించబడే స్వభావం. కార్బన్ నాలుగు బంధాలతో బంధించబడగలదు, హైడ్రోజన్ మాత్రం ఒక బంధంతోనే బంధించబడగలదు. కనుక ప్రతి కార్బన్ నాలుగు బంధాల కోసం నాలుగు హైడ్రోజన్లు కావాల్సి వస్తుంది. కనుక దాని ఫార్ములా సిహెచ్ ఫోర్గా చెప్పబడింది. అలాగే హైడ్రోజన్ సల్ఫైడ్, సల్ఫర్ వ్యాలెన్సీ రెండు కనుక ఒక వ్యాలెన్సీ ఉండే హైడ్రోజన్ రెండింటిని అది బంధించబడగలిగే స్వభావం కలిగి ఉంటుంది, హైడ్రోజన్ సల్ఫైడ్ ఫార్ములా. అలాగే నాన్ స్టాయికోమెట్రిక్ పదార్థాలు చూసుకుంటే ఇవి వ్యాలెన్సీ నిబంధనల్ని పాటించవు. అణువులను వ్యాలెన్సీ నిబంధనలకు అతిక్రమించి ఎక్కువ పరమాణులు కానీ తక్కువ పరమాణులు కానీ తనతో బంధం ఏర్పడేట్టుగా చూస్తాయి. అందువలన ఈ పదార్థాలు ఏర్పడతాయి. ఉదాహరణకి F E three O four ferroso ferric oxide. జనరల్గా ferrous oxide F E O, ferric oxide F E two O three. అంటే ఎఫ్ఈ రెండు కానీ మూడు కానీ వ్యాలెన్సీలు కలిగి ఉంటుంది. కానీ ఇక్కడ ఆ వ్యాలెన్సీ రూల్స్ని ఏవి పాటించకుండా ఎఫ్ఈ త్రీ ఓ ఫోర్ అనే పదార్థం ఏర్పరుస్తున్నారు. ఇది ఇది నాన్ స్టైకోమెట్రిక్ కాంపౌండ్. అలాగే పరివర్తన మూలకాల హైడ్రైడులు, బోరైడులు, కార్బైడులు, నైట్రైడ్లు కూడా ఒక నిర్దిష్టమైన ఫార్ములా, నిర్దిష్టమైన నిబంధనలు పాల్గొనే ఫార్ములాను కలిగి ఉండవు. కనుక ఇటువంటి వాటిని ఏమంటాం? నాన్ స్టైకోమెట్రిక్ కాంపౌండ్స్ అంటాం. అయితే స్టాయికోమెట్రిక్ కాంపౌండ్స్కి ఎట్లాగా మనము రసాయనిక ఫార్ములాని రాస్తాం? అందుకోసం గాను అంటే వ్యాలెన్సీ నిబంధనల్ని పాటించే పదార్థాలకి ఫార్ములాని మనం ఎలా రాయగలుగుతాం? దానికోసము ప్రముఖంగా ఉండేది క్రిస్ క్రాస్ పద్ధతి. ఈ క్రిస్ క్రాస్ పద్ధతిలో ఏం చేస్తామంటే కొన్ని నిబంధనలు ఉన్నాయి. ప్రతి రసాయనిక పదార్థాన్ని మనము రెండు భాగాలుగా రెండు భాగాలుగా వర్గీకరించవచ్చు, విడగొట్టవచ్చు. ఒకటి అది అయానికి సమానం అయితే క్యాటయాన్, ధనయాను, యానయాన్, రుణాయాను. అదే మిగతా పదార్థాలు అయితే తక్కువ రుణ విద్యుదాత్మకత కలది, ఎక్కువ రుణ విద్యుదాత్మక కలది, ఎక్కువ రుణ విద్యుదాత్మకత కలదిగా విభజించుకోవచ్చు. అలా విభజించిన తర్వాత కేటయాన్ని ఎడమ వైపున రాసుకోవాలి, వాటి ఆక్సీకరణ సంఖ్య లేదా వాటి మీద ఉన్న ఆవేశాలతో పాటు. ఆవేశాలే వ్యాలెన్సీని సూచిస్తాయి. వ్యాలెన్సీ అంటే కలయిక శక్తి అని అర్థం. అలాగే యానే కేటయాన్ని దాని ఆవేశాలతో పాటు దాన్ని ఎడమ వైపు రాయాలి. కుడివైపున యానయాన్ అంటే నెగిటివ్ అయాన్, రుణాయాన్ని లేదా అధిక రుణ విద్యుదాత్మక గల పరమాణుని కుడివైపున రాయాలి. రాసిన తర్వాత వాటి ఒకదానిపై ఉండే వ్యాలెన్సీల సంఖ్యని లేదా ఆక్సీకరణ నెంబర్ ఉంటుంది కదా, ఆక్సీకరణ సంఖ్యకి సంబంధించిన ఛార్జెస్ నెంబర్, ఆ నెంబర్ని రెండవ దాని కిందన, రెండవ దాని రెండవ పార్ట్ యొక్క కిందన పాదాంకంగా రాయాలి. అలాగే రెండవ దాని యొక్క ఆవేశాల సంఖ్య లేదా వ్యాలెన్సీని మొదటి దాని మొదటి భాగం యొక్క పాదాంకంగా రాయాలి, సబ్స్క్రిప్ట్గా రాయాలి. ఇలా రాసిన తర్వాత ఒకవేళ అవి రెండింటి యొక్క అవి ఇండైరెక్ట్గా నిష్పత్తిని తెలియజేస్తాయి, ఆవేశాలు సమానం అవుతాయి. తర్వాత ఏం చేయాలి, ఒకవేళ అవి సింపుల్ సింప్లిఫై చేయగలిగితే సింప్లిఫై చేయాలి. సింప్లిఫై చేసి ఒకవేళ వన్ అన్నది ఏదైనా ఉంటే ఆ వన్ అనేది రాయని అవసరం లేదు. ఈ విషయాలు నేను ఇప్పుడు ఎగ్జాంపుల్స్తో చెప్తాను, మీకు అర్థమవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ అమ్మోనియం సల్ఫేట్ తీసుకుందాం. అమ్మోనియం సల్ఫేట్కి అమ్మోనియంకి ఒక ధనావేశం ఉంది, అంటే బ్యాలెన్స్ ఒకటి. సల్ఫేట్కి రెండు రుణావేశాలు ఉన్నాయి, అంటే బ్యాలెన్సీ రెండు. ఇక్కడ ఒకటి బ్యాలెన్సీ ఉన్నదాన్ని ఈ దీని కిందన సల్ఫేట్ కిందన రెండు బ్యాలెన్సీ, ఈ దీని యొక్క బ్యాలెన్సీ రెండుని అమ్మోనియం కిందన రాయాలి. అంటే దీని యొక్క బ్యాలెన్సీలు లేదా ఆక్సీకరణ ఈ నెంబర్ ఛార్జెస్ నెంబర్ని సల్ఫేట్ కింద, సల్ఫేట్ యొక్క ఈ నెంబర్ని అమ్మోనియం కింద రాయాలి. ఇలా రాస్తున్నాం కాబట్టి దాన్ని క్రిస్ క్రాస్ మెథడ్ అంటాం. క్రిస్ క్రాసింగ్ చేస్తున్నాం. అమ్మోనియం ట్వైస్ ఎన్హెచ్ ఫోర్ ఎంతటిని కలిపి ఈ రెండు చేత రెండు వేయాలి, ఎన్హెచ్ ఫోర్ ట్వైస్. సల్ఫేట్ అంతటిని బ్రాకెట్లో ఉంచి ఒకటి వేయాలి. ఒకటి వేసినా వేయకపోయినా పర్వాలేదు కాబట్టి S O four, S O four one అనమాట యాక్చువల్గా ఎస్ఓ ఫోర్. ఆవేశాలు మరి అన్ని ఆవేశాలు మర్చిపోవాలి. మర్చిపోయి ఇలాగా ఫార్ములా రూపంలో రాస్తాం. అంటే ఎన్హెచ్ ఫోర్ యొక్క ఆవేశాన్ని సల్ఫేట్ కిందన ఆవేశాల సంఖ్యని, సల్ఫేట్ పై ఉండే ఆవేశాల సంఖ్యని ఎన్హెచ్ ఫోర్ ప్లస్ కిందన పాదాంకంగా రాసి వాటిని రెండు ఇష్టు నాలుగు నిష్పత్తులు ఈ అయాన్లు ఉన్నాయన్నమాట. అమోనియం అయాను రెండు, సల్ఫేట్ అయాన్ ఒకటి ఉన్నాయి, రెండు ఇష్టు నాలుగు నిష్పత్తులు ఉన్నాయి. ఇది N H four twice sulphate S O four అని చదువుతాం. దీన్ని అమోనియం సల్ఫేట్ అని ఫార్ములాగా చెప్తాం.
అలాగే వ్యాలెన్స్ ఎలా తెలుస్తుంది? వ్యాలెన్సీ కొన్ని దగ్గరలో ఇవ్వడు, ఆవేశాలు ఇవ్వడు. ఇవ్వకపోతే జీ అంటే గ్రూప్ సంఖ్య, అది ఎంత గ్రూప్ ఉన్నదో ఆ గ్రూప్ సంఖ్యని వ్యాలెన్సీగా తీసుకుంటాం. ఎప్పుడు ఎంతవరకు నాలుగవ గ్రూప్ కంటే తక్కువ లేదా సమానం అయితే వ్యాలెన్సీ అన్నది దాని గ్రూప్ సంఖ్యకి సమానం. అలాగే నాలుగు కంటే ఎక్కువ కానీ గ్రూప్ సంఖ్య ఉంటే వాటికి number of valence electrons or group సంఖ్య మైనస్ ఎనిమిదిగా వ్యాలెన్సీ తీసుకుంటాం. ఇక్కడ చూడండి, ఎలిమెంట్ ఎక్స్ అని ఉంది, వై అనే రెండు ఎలిమెంట్స్ ఉన్నాయి. దీని ఎలక్ట్రానిక్ కాన్ఫిగరేషన్ అంటే ఎలక్ట్రాన్ విన్యాసం రెండు అంటే one s two, two s two, two p six, three s two, three p six, four s two. అంటే రెండవ గ్రూప్కి చెందిన చివరి కక్షలో రెండు ఎలక్ట్రాన్లు ఉన్నాయి కాబట్టి రెండవ గ్రూప్కి చెందిన మూలకం ఇది ఈ ఎలిమెంట్. కనుక దీని బ్యాలెన్స్ ఎలక్ట్రాన్ అంతా రెండు, ఎందుకని నాలుగు కంటే తక్కువ ఉంది కాబట్టి చివరి గ్రూప్ బ్యాలెన్స్ ఎలక్ట్రాన్. Why అనే దానికి ఎలక్ట్రాన్ విన్యాసం ఎలా ఉంది? One s two, two s two, two p six అంటే ఎనిమిది, three s two, three p five, seven electron, three s two, two plus five, seven electrons ఉన్నాయి. ఇది నాలుగు కంటే ఎక్కువ గ్రూ ఇది నాలుగు కంటే ఎక్కువ బ్యాలెన్స్ ఎలక్ట్రాన్లు. అలాంటప్పుడు ఏం చేయాలి? దాని నుంచి ఎనిమిది తీసేయాలి, అంటే ఏడు మైనస్ ఎనిమిది అంటే ఒకటి, మైనస్ ఒకటి అంటే ఇండైరెక్ట్గా వై మీద మైనస్ ఒకటి ఉంది, ఎక్స్ మీద రెండు ప్లస్ ఉన్నట్టు లెక్క. ఆ తర్వాత ఏం చేయాలి మనం? దీని యొక్క ఒకటిని, ఇది బ్యాలెన్స్ ఒకటి, దీని బ్యాలెన్స్ రెండు కింద మనం తీసుకుంటాం చివరి ఎలక్ట్రాన్లు. ఇక్కడ చివరి ఎలక్ట్రాన్ నాలుగు కంటే దాటి ఉంటే ఎనిమిది, దాని నుంచి ఎనిమిది తీసేసి వచ్చిన విలువను తీసుకోవాలి, ఇవి బ్యాలెన్స్ కింద వస్తాయి. ఈ రెండింటిని క్రిస్ క్రాస్ చేస్తున్నాం మనం. ఈ ఒకటిని దీని కింద రాయాలి, దీని యొక్క బ్యాలెన్స్ని దీని కింద రాయాలి, దీని యొక్క బ్యాలెన్స్ రెండుని దీని కింద రాయాలి. అప్పుడు మనకేమవుతుంది? ఎక్స్ why two వస్తుంది ఫార్ములా. దీని ఫార్ములా ఏమవుతుంది? ఎక్స్ వై. దీని ఫార్ములా ఏంటి? X Y two, X Y two అవుతుంది ఫార్ములా. ఇక్కడ చూడండి, ఎం అనే ఒక లోహం మెటల్, దీని ఆక్సీకరణ సంఖ్య లేదా వ్యాలెన్సీ మూడు, మూడు ప్లస్లు వ్యాలెన్సీ మూడు, మూడు ప్లస్లు అంటే వ్యాలెన్సీగా చెప్తే ఆవేశం మనం మర్చిపోతే అది వ్యాలెన్సీగా సాధారణంగా పరిగణిస్తూ ఉంటాం. ఫాస్ఫైడ్ త్రీ మైనస్, వ్యాలెన్సీ అంటే త్రీ, ఆవేశం మర్చిపోతే త్రీ వ్యాలెన్సీ అవుతుంది సాధారణంగా. ఎల్లప్పుడూ కాకపోవచ్చు, కొన్ని లోపలికి వెళ్తే మనం ఇంకా కొన్ని మార్పులు ఉంటాయి. కానీ సాధారణంగా మీరు మీ స్థాయిలో, ఇంటర్మీడియట్ స్థాయిలో, ఇంటర్మీడియట్ కంటే తక్కువ ఉన్న వాళ్ళ స్థాయిలో మనం పరిగణించవచ్చు ఏంటంటే ఆక్సీకరణ సంఖ్య లేదా ఆవేశాల సంఖ్య వ్యాలెన్సీగా తీసుకుంటాం. ఈ లోహం యొక్క వ్యాలెన్సీ సంఖ్య ఏమనేది లోహం మెటల్ వ్యాలెన్స్ జనరల్గా తీసుకున్నాం అన్నమాట. దీని వ్యాలెన్సీ మూడు. ఇప్పుడు ఏమిటైంది, ఈ వ్యాలెన్సీని దాని కింద రాసాం, దీని యొక్క వ్యాలెన్సీ మూడుని దీని కింద రాసాం. అప్పుడు మనకి ఏమొచ్చింది? ఎం త్రీ పీ త్రీ వచ్చింది.
ఎం త్రీ పీ త్రీని సింప్లిఫై చేయగలిగితే సింప్లిఫై చేయొచ్చు. ఈ నిష్పత్తి three is to three is to one is to one. So M P M one P one రాయాలి, కానీ వన్ రాయ వన్ ఉంటే రాయనవసరం లేదు కదా. అంటే దీని ఫార్ములా మెటల్ ఫాస్ఫైడ్ ఫార్ములా ఏంటి? ఎంపీ. ఆ మెటల్ యొక్క ఫాస్ఫైడ్ ఫార్ములా ఎంపీగా తీసుకోవచ్చు. ఇక్కడ అల్యూమినియం తీసుకుంటే అల్యూమినియం త్రీ ప్లస్ కాబట్టి అల్యూమినియం ఫాస్ఫైడ్ ఫార్ములా ఏఎల్పి అవుతుంది. ఓకే, ఇప్పుడు చూద్దాం ఈ మూలకాలు పీరియాడిక్ టేబుల్లో మొదటి గ్రూప్ మూలకాలు కదా, అంటే ఆవేశాలు తెలియాలి కదా. ధనావేశాలు ఎడం పక్క రాయాలి, రుణావేశం కుడి పక్క రాయాలి. వాటి ఆవేశాల సంఖ్యను బ్యాలెన్స్గా పరిగణించాలి. పరిగణించి వాటిని క్రిస్ క్రాస్ చేయాలి. అంటే క్రిస్ క్రాస్ చేయడం అంటే ఒక దానిపై ఉండే ఆవేశాల సంఖ్యని రెండవ దాని రెండవ భాగం కింద రాయాలి. అలాగే రెండవ దాని యొక్క ఆవేశాల సంఖ్యని మొదటి దాని కింద రాయాలి. అవి సింప్లిఫై చేయబడితే సింప్లిఫై చేయాలి, వన్ ఉంటే మర్చిపోవచ్చు, చేసి అది ఫార్ములాగా మనం తీసుకుంటుంటాం. ఒకటో గ్రూప్లో ఉండే hydrogen, lithium, sodium, potassium, rubidium, caesium, francium వీటికి ప్లస్ వన్ ఆక్సీకరణ సంఖ్య అంటే బ్యాలెన్సీ ఒకటి. రెండవ గ్రూప్ మూలకాలకి beryllium, magnesium, calcium, strontium, barium, radium వీటికి ప్లస్ టూ. ఈ డి బ్లాక్ మూలకాలకి వివిధ రకాలైన వ్యాలెన్సీలు ఉంటాయి, ఒకటి కంటే ఎక్కువ వ్యాలెన్సీలు ఉంటాయి, వాటిని మర్చిపోండి, వాటి తర్వాత తెలుసుకుంది. కానీ మూడో గ్రూప్ మూలకాలకి boron, aluminium, gallium, indium, thallium plus మూడు. నాలుగో గ్రూప్ మూలకాలు కార్బన్, సిలికాన్ ఇటువంటి వాటికి టిన్ ఇటువంటి వాటికి plus four, lead plus four valency ఉంటాయి. ముఖ్యంగా కార్బన్ సిలికాన్కి ప్లస్ ఫోర్ ఉంటుంది. నాలుగు కంటే దాటిపోయింది ఐదో గ్రూప్ మూలకానికి ఏ ఐదు మైనస్ ఎనిమిది, ఎనిమిది తీసేసి అది వెయ్యాలి, మైనస్ మూడు. ఐదు మైనస్ ఎనిమిది అంతా మూడు, మైనస్ మూడు. ఏవో nitrogen, phosphorus, arsenic, antimony, bismuth వీటన్నిటికీ మైనస్ మూడు. బిస్మత్ ప్లస్ త్రీ, ఇవి లోహాలు కాబట్టి లోహాలకి ప్లస్ క్యాటయాన్ ప్లస్ ఆవేశాలు ఉంటాయి, తర్వాత తెలుసుకుందాం. ఆక్సిజన్, సల్ఫరు మైనస్ టూ, ఎందుకంటే ఆరో గ్రూప్ మూలకాలు మైనస్ ఎనిమిది తీస్తే ఆరు మైనస్ ఎనిమిది ఇచ్చుకుంటే మైనస్ రెండు. హాలోజన్లు ఏడు ఎలక్ట్రాన్లు కలిగి ఉంటాయి, ఎన్ఎస్ టూ ఎన్పి ఫైవ్ బాహ్య కక్షలో అంటే చివరి కక్ష కర్పరంలో ఏడు ఎలక్ట్రాన్లు ఉంటాయి. ఫ్లోరైడ్, క్లోరైడ్ వీటికి మైనస్ వన్ కలిగి ఉంటాయి. బ్రోమైడ్, అయోడైడ్ ఇవన్నీ మైనస్ వన్ కలిగి ఉంటాయి. జీరో గ్రూప్ మూలకాలకి అంటే జడవాయువులు inert gases, helium, neon, argon, krypton, xenon, radon వీటికి సున్నా గ్రూప్ మూలకాలు కాబట్టి వీటికి వ్యాలెన్సీ సున్నాగా పరిగణిస్తాం. సో గ్రూప్ సంఖ్య చెప్పినా సపోజ్ మూడో గ్రూప్ అన్నాడంటే ప్లస్ మూడు, ఐదో గ్రూప్ చెప్పాడు మైనస్ మూడు, ఎందుకంటే ఐదో నాలుగు దాటిపోయింది కాబట్టి ఐదు మైనస్ ఎనిమిది తీసుకుని మైనస్ మూడు తీసుకోవాలి. మైనస్ మూడు అప్పుడు కుడి పక్క రాయాలి, ప్లస్ మూడు ఒకటి ఉంటే ఎడం పక్క, ప్లస్ వాల్యూస్ ప్లస్ వాల్యూ కలిగిన అయాన్ని ఎడం పక్క రాసుకోవాలి. రాసుకున్న తర్వాత వాటిపైన ఆవేశాల సంఖ్యల్ని క్రిస్ క్రాస్ చేయాలి. క్రిస్ క్రాస్ చేయడం అంటే ఒక దానిపై ఉండే ఆవేశాల సంఖ్యని రెండవ దాని కింద, రెండవ దానిపై ఉండే ఆవేశాల సంఖ్యని మొదటి దాని కింద రాసి అవి సింప్లిఫై చేయగలిగితే సింప్లిఫై చేయాలి, సింప్లిఫై చేసినప్పుడు వన్ కానీ వస్తే వన్ రాయని అవసరం లేదు, వదిలేయవచ్చు. ఇది మనం నేర్చుకున్నాం. అలాంటివి కొన్ని అయాన్లు ఇస్తున్నాను. సరే, ప్లస్ వన్ కలిగినవి ఇవన్నీ కూడా. సిల్వర్ కూడా ప్లస్ వన్ చూపిస్తుంది. Hydrogen, lithium, sodium, potassium, rubidium, caesium, silver plus రెండు. సెకండ్ గ్రూప్ ఏరియాలు, సెకండ్ గ్రూప్ ఈ మూడు కాకుండా బేరియం ఇవి కాకుండా magnesium, calcium, strontium two plus, barium two plus కాకుండా జింక్ టూ, జింక్ కూడా టూ ప్లస్, డి బ్లాక్ మూలకం అది పరివర్తన మూలక, cadmium three two plus. Three plus కలిగిన చూడండి మూడవ గ్రూప్ మనకు అల్యూమినియం, బిస్మత్ ఇవన్నీ త్రీ ప్లస్. ఫోర్ ప్లస్ కలిగిన చూడండి carbon four plus, silicon four plus దగ్గరగా కనిపిస్తుంటాయి మనకి. అలాగే అమ్మోనియంకి ఒక ఎక్కువగా ఉండే పరమాణు కలిగిన అయాను, ఇవన్నీ కూడా ఏక పరమాణుక అయాన్లు ఇవి. ఇది బహు పరమాణుక అయాన్లు తీసుకుంటే క్యాటయాన్ తీసుకుంటే N H four plus, H two plus లాగా అమ్మోనియం అంటారు ఎన్హెచ్ ఫోర్ ప్లస్ని. అలాగే ఒకే పరమాణు కలిగిన రుణ ఆవేశం గల అయాన్ యానయాన్లు హెచ్ మైనస్ హైడ్రైడ్, హైడ్రోజన్ అయితే హెచ్ ప్లస్, ఎక్కడైనా హైడ్రైడ్ అనే పదం వస్తే హెచ్ మైనస్ వాడాలి. ఫ్లోరైడ్ ఐడ్ అని వస్తుంది యానయాన్లో, Cl chloride, bromide, iodide one minus అనమాట ఇవి. ఆక్సైడ్ రెండు మైనస్లు, sulphide two minus, nitride nitride N three minus, phosphide P three minus, carbide C four minus or sometimes C two two మైనస్గా తీసుకుంటుంటాం. అలాగే ఎక్కువ పరమాణువులు కలిగిన యానయాన్లు ఓహెచ్ మైనస్ ఒకటి hydroxide, cyanide C N minus, peroxide O two two minus, carbonate ion C O three two minus, oxalate C two O four two minus, nitrate nitrite N O two minus, nitrate N O three minus, ite eight, phosphite P O three three minus, P O four three minus, phosphate అయితే phosphite P O three, phosphate P O four రెండింటికి త్రీ మైనస్ ఉన్నాయి. Sulphite S O three two minus, sulphate S O four two minus. ఇలాగా క్లోరేట్, క్లోరా హైపోక్లోరైట్, క్లోరేట్ ఇవన్నీ కూడా అన్నీ రావాలి కొంతవరకు. ఇలాంటి అయాన్లు వస్తే అప్పుడు ఫార్ములా రాయడము ఖచ్చితంగా రాయగలుగుతాం, తప్పు లేకుండా రాయగలుగుతాం, క్రిస్ క్రాస్ పద్ధతిని ఉపయోగించి. ఇప్పుడు మనము కొన్ని చూద్దాం. ఇప్పుడు ఆల్రెడీ చూసాం మనం. While writing the formula, the number of positive and negative radicals, అయాన్స్ని మనం రాడికల్స్ అని కూడా పిలుస్తుంటాం, అప్పుడప్పుడు అంటుంటాం, must be taken in the inverse ratio of their valencies. అంటే దీని యొక్క వ్యాలెన్సీ ఒకటి, దీని వ్యాలెన్సీ రెండు, ఈ రెండుని దాని కింద, ఈ ఒకటిని దీని కింద వేస్తాం. ఒకటి N H four twice S O four one వస్తుంది, ఆ వన్ వదిలేస్తున్నాం, ammonium sulphate. Metal oxide, formula of metal oxide M O, ఓకి two minus అంటే ఆక్సైడ్కి టూ మైనస్ కాబట్టి ఎం మీద టూ ప్లస్ ఉండాలి ఎంఓ.
నైట్రైడ్కి ఎన్ త్రీ మైనస్. ఇక్కడ దీన్ని బట్టి ఏమొచ్చింది? ఎంకి టూ ప్లస్ అని వచ్చింది. నైట్రైడ్ కాబట్టి ఎన్కి త్రీ మైనస్ అని మనం ఇచ్చిన లిస్టులో చదివాము. ఎందుకంటే ఫిఫ్త్ గ్రూప్ ఎలిమెంటు ఐదు మైనస్ ఎనిమిది మైనస్ మూడు కాబట్టి క్రిస్ క్రాస్ చేస్తే దీని యొక్క బ్యాలెన్స్ రెండు, దీని యొక్క బ్యాలెన్స్ మూడు కాబట్టి ఈ మూడు దీని కింద దీని కింద రెండు రాస్తాం. ఎం త్రీ ఎన్ టూ మెగ్ని మన metal nitride formula. Phosphoric acid form యొక్క ఇది H four P two O seven కానీ pyrophosphoric acid formula, pyrophosphoric acid formula H four P two O seven అయితే హెచ్ ఫోర్ అంటే ఫోర్ హెచ్ ప్లస్ తీసేస్తే దీని మీద ఫోర్ మైనస్ ఉంది, పీ టూ ఓ సెవెన్ మీద ఫోర్ మైనస్ ఉంటుంది అంటే నెగిటివ్ అయాన్ మనకు వచ్చింది. నెగిటివ్ అయాన్ మీద ఎన్ని మైనస్లు ఉన్నాయి? ఫోర్ మైనస్ ఉన్నాయి. ఎందుకంటే ఒక్కొక్క హెచ్ ఒక ప్లస్ కాబట్టి ఫోర్ హెచ్ ప్లస్ని కాంపెన్సేట్ చేయడానికి ఫోర్ మైనస్లు ఉండాలి, అంటే క్యాన్సిలేషన్ చేయడానికి. కనుక పైరోఫాస్ఫేట్ పైరోఫాస్ఫారిక్ ఆమ్లం యొక్క అయాన్ అని ఏమంటారు? పైరోఫాస్ఫేట్ అయాన్ అంటారు. పైరోఫాస్ఫేట్ అయాన్ ఇది P two O seven four minus. Magnesium కావాలి, మెగ్నీషియం ఎన్నో గ్రూపు? సెకండ్ గ్రూపు కనుక రెండు ప్లస్లు ఉంటాయి. థర్డ్ గ్రూప్ ఫోర్త్ గ్రూప్ వరకు అన్ని ప్లస్లే ఉంటాయి కనుక అది ఎడం పక్క రాసాం. ఇది నెగిటివ్ అయాన్ కాబట్టి కుడి పక్క రాసాం. దీని వ్యాలెన్సీ ఎంతగా పరిగణిస్తాం? ఆవేశం మర్చిపోతే అది వ్యాలెన్సీ టూ, ఇది టూ. దీనిని దీని కింద రాసాం, దీన్ని దీని కింద రాసాం కనుక M G four M G four P two O seven of two twice twice అని చదువుతాం. Pyrophos M G four P two O seven twice. ఇది మెగ్నీషియం పైరోఫాస్ఫేట్ యొక్క ఫార్ములా. అంటే ఫాస్ఫో యాసిడ్ ఇచ్చి ఆ యాసిడ్లో హెచ్ ప్లస్ తీసేస్తే ఎన్ని మైనస్లు ఉంటాయి, అది అది నెగిటివ్ అయాన్ ఇస్తుంది. అలాగే మరొక దాని యొక్క మరొక కేటయాన్ ఇచ్చి ఆ కేటయానికి ఈ యానయానికి మధ్యన ఉండే ఒక ఫార్ కాంపౌండ్ యొక్క ఫార్ములా రాయమంటే ఇలా రాయొచ్చు. ఇప్పుడు formula of potassium ferrocyanide is K four F E C N six అయింది. అయితే ఫెర్రిక్ ఫెర్రోసైనైడ్ ఫార్ములా ఏంటి? కొంచెం డీప్గా ఒక ఎంట్రన్స్లో ఇచ్చే బిట్ అనమాట. ఇక్కడ కేకి మనకి తెలుసు ప్లస్ వన్, కే ఫోర్ అంటే ఫోర్ ప్లస్లు ఉన్నాయి ఇందులో. నాలుగు కేలకు ఒక్కొక్కకి ఒక ప్లస్ వన్ చొప్పున నాలుగు కే ప్లస్లు ఉన్నాయి, నాలుగు ప్లస్లు ఉన్నాయి. కాబట్టి ఈ అయాన్ అంతటి మీద ఎంత ఉండాలి? ఫోర్ మైనస్ ఉండాలి. క్యాన్సిలేషన్ అవ్వాలంటే, న్యూట్రల్గా కాంపౌండ్ ఉండాలంటే, ఆవేశం లేకుండా ఉండాలంటే ఫోర్ ప్లస్లు ఫోర్ మైనస్లు. ఓకే, ఫెర్రిక్కి ఎఫ్ఈ త్రీ ప్లస్, ఫెర్రిక్ ఇది ఎఫ్ఈ త్రీ ప్లస్, ఫెర్రస్ అయితే ఎఫ్ఈ టూ ప్లస్, ఫెర్రిక్కి ఎఫ్ఈ త్రీ ప్లస్. ఫెర్రిక్ అడిగాడు కదా, ఫెర్రిక్ ఫెర్రోసైనైడ్, ఈ అయాన్ని ఫెర్రోసైనైడ్ అయాన్ అంటాం. ఫెర్రోసైనైడ్ అయాన్కి ఫోర్ మైనస్ ఎలా వచ్చింది? కే ఫోర్ ఎఫ్ఈసిఎన్ సిక్స్ని ఏర్పరుస్తుంది కాబట్టి నాలుగు ప్లస్లు ఉన్నాయి కాబట్టి నాలుగు కే ప్లస్లు కాబట్టి నాలుగు మైనస్ దీని మీద ఉంటే ఈ ఒక్క అయాన్ మీద నాలుగు మైనస్లు ఉంటేనే నాలుగు కే ప్లస్లతో బాండ్ ఏర్పరచగలదు. కనుక ఫెర్రోసైనైడ్ అయాన్ మీద ఫోర్ మైనస్ ఉంది.
ఇప్పుడు క్రిస్ క్రాస్ చేయండి. ఫోర్ మైనస్ ఉంది కాబట్టి ఫోర్ వ్యాలెన్స్ ఇదండి, దాని వ్యాలెన్స్ మూడు, ఈ మూడు దీని కింద రాయాలి, ఈ నాలుగు దాని కింద రాయాలి. F E four F E C N six thrice. ఇది ఫెర్రిక్ ఫెర్రోసైనైడ్ ఫార్ములా అవుతుంది. ఇది జనరల్ ఎక్కువ సార్లు ఎంట్రన్స్లో ఫెర్రిక్ ఫెర్రోసైనైడ్ ఫార్ములా అడిగితే బ్రౌన్ రింగ్ ఏర్పడడం అట్లా వాటి గురించి చెప్పేటప్పుడు మనకి చెప్తారు. ఇది చూద్దాం. క్యూప్రిక్ ఫెర్రోసైనైడ్ is, ఇది క్యూప్రిక్ ఫెర్రోసైనైడ్ ఫార్ములా కావాలంటున్నాడు. క్యూప్రిక్ ఫెర్రో, ఇది ఆన్సర్. ఇది క్యూప్రిక్ ఫెర్రోసైనైడ్. క్యూప్రిక్కి సియు టూ ప్లస్, ఫెర్రోసైనైడ్ ఇప్పుడే చూసాం ఫోర్ మైనస్. ఈ ఫోర్ని వ్యాలెన్సీ, దీని వ్యాలెన్స్ ఫోర్, దీని వ్యాలెన్సీ టూ. ఈ టూని దీని కింద రాయాలి, ఈ ఫోర్ని దీని కింద రాయాలి. సియు ఫోర్ అవి రాసినప్పుడు ఈ మీద ఆవేశాలు మర్చిపోవాలి. ఓన్లీ జస్ట్ వ్యాలెన్సీ కోసమే మీద రాసాం. ఎడి ఎడం పక్క రాయాలా కుడి పక్క రాయాలా తెలుసుకోవడం కోసమే ప్లస్ మైనస్ మనం చెప్తున్నాం. సియు ఫోర్ అయింది. ఈ ఫోర్ ఇక్కడ రాసాం కూడా సియు ఫోర్. ఎఫ్ఈసిఎన్ సిక్స్ అంతా బ్రాకెట్లో పెట్టి ఈ రెండు దీని కింద రాశాడు ట్వైస్. బట్ ఇది నిష్పత్తి సింప్లిఫై చేయబడుతుంది. ఫోర్ is to two నిష్పత్తిలో రెండు అయాన్లు ఉన్నాయి. ఫోర్ is two ఎన్ టూని ఎలా రాయొచ్చు? టూ is to one రాయొచ్చు. ఎందుకని సియు టూ ఎఫ్ఈసిఎన్ సిక్స్ని వన్ రాయాలి, వన్ రాయకపోయినా రాయని అవసరం లేదని చెప్పాం కాబట్టి cupric ferrocyanide formula C U two F E C N six అయింది. ఇది ఆన్సర్. అలాగే అల్యూమినియం ఫాస్ఫేట్ ఫార్ములా ఏంటి? అల్యూమినియంకి త్రీ ప్లస్, అల్యూమినియం మూడో గ్రూప్ ఎలిమెంట్ కాబట్టి అల్యూమినియం త్రీ ప్లస్, ఫాస్ఫేట్కి త్రీ మైనస్, ఫాస్ఫారిక్ యాసిడ్ వస్తుంది three minus, H three P O four three plus, phosphate three minus. దీని వ్యాలెన్సీ మూడు, దీని వ్యాలెన్సీ కూడా మూడు. ఈ దీనిని దీని కింద, దీన్ని దీని కింద రాసాం. A L three P O four thrice వచ్చింది. బట్ ఈ అయాన్ మూడు రెట్లు ఉన్నది, నాలుగు చూడకూడదు. ఈ అయాన్ మూడు, ఈ అయాన్ మూడు, మూడు ఇష్టు మూడు నిష్పత్తిలో ఈ రెండు అయాన్లు ఉన్నాయి కనుక వన్ ఇష్టు వన్ ఏఎల్పిఓ ఫోర్గా రాస్తుంది. ఇది ఆన్సర్ ఏఎల్పిఓ ఫోర్. ఆన్సర్ ఇక్కడ ఏఎల్పిఓ ఫోర్ కనుక ఏఎల్ ఏఎల్పిఓ ఫోర్ యాక్చువల్గా A L three P O four thrice అనాలి. థ్రైస్ అంటే మూడు, కానీ మూడు ఇష్టు మూడు నిష్పత్తిలో ఉన్నాయి కాబట్టి ఇది సింప్లిఫై చేయబడుతుంది. One is to one, A L one P O four one రాయాలి. ఏఎల్ వన్ అనేది వన్ మర్చిపోవాలి. A L A L one P O A L P O four, A L one రాయని అవసరం లేదు. A L P O four aluminium phosphate. Formula formula for ferric dichromate. Dichromate అయాన్కి two minus, C R two O seven dichromate అంటారు, టూ మైనస్ కొంచెం లోపల వెళ్తే. ఫెర్రిక్కి ఆల్రెడీ ఫెర్రస్ అయితే టూ ప్లస్, ఫెర్రిక్ అయితే త్రీ ప్లస్. త్రీ ప్లస్ కాబట్టి బ్యాలెన్స్ త్రీ. దీనికి ఇది టూ మైనస్ కాబట్టి బ్యాలెన్స్ టూ. దీనిని దీని కింద రాయాలి, దీన్ని దీన్ని తీసుకెళ్ళి దీని కింద పెట్టండి. అలాగే సిఆర్ టూ ఓ సెవెన్ కిందన త్రీ రాయండి. C R two O seven thrice ఇది F E two, F E two C R two O seven thrice. ఇక్కడ టూ is to three నిష్పత్తిలో ఈ రెండు అయాన్లు ఉన్నాయి, ఈ రెండు పెద్ద అయాన్లు. ఈ మిగతా అంకెలన్నీ చూడకూడదు. టూ is to three మనం వేసిన బ్యాలెన్స్ నిష్పత్తి చూస్తే అది మరి సూక్ష్మీకరించబడదు కాబట్టి F E two C R two O seven thrice అనేది ఫెర్రిక్ డైక్రోమేట్ యొక్క ఫార్ములా అవుతుంది. ఇక్కడ చూడండి, ఈ మాట గ్రూపులు ఇచ్చాడు, ఆల్రెడీ చూసాం. ఇరవై ఆటమిక్ నెంబర్ ఎక్స్కి పరమాణు సంఖ్య ఇరవై, వైకి పరమాణు సంఖ్య పదిహేడు. ఆటమిక్ నెంబర్ ఇరవై కాబట్టి ఎలక్ట్రాన్ విన్యాసం రెండు ఎనిమిది ఎనిమిది, one s two two s two two p six two s two two p six అంటే ఎనిమిది, three s two three p six ఎనిమిది, ఫోర్ ఎస్ టూ ఇరవై అంటే వ్యాలెన్సీ రెండు, వ్యాలెన్స్ ఎలక్ట్రాన్ అన్ని రెండు ఉన్నాయి, రెండో గ్రూప్ చెందింది కాబట్టి రెండు, వ్యాలెన్సీ రెండు, చివరి ఎలక్ట్రాన్ ఎన్ని ఉంటే అన్ని. అలాగే ఇది చూస్తే పదిహేడు, one s two two s two two p six three s two three p five three s two three p five అంటే సెవెన్ ఎలక్ట్రాన్స్ ఉన్నాయి. సెవెన్ ఉంటే నాలుగు కంటే దాటిపోతే ఏమో చేయాలి, ఆ ఎలక్ట్రాన్ వ్యాలెన్స్ ఎలక్ట్రాన్ నుంచి ఎనిమిది తీసేయాలి, తీస్తే అది వ్యాలెన్సీ అవుతుంది. చివరి కక్షలో ఉన్న ఎలక్ట్రాన్లు మైనస్ ఎయిట్ లేదా గ్రూప్ సంఖ్య ఏడో గ్రూప్ ఇది సంబంధించింది, ఏడు మైనస్ ఎనిమిది మైనస్ వన్, why అనేది మైనస్ వన్, ఏడో గ్రూప్ అయినప్పటికీ నాలుగు కంటే దాటింది కాబట్టి ఎనిమిది తీసి నాలుగు కంటే దాటిన వాటానికి ఎనిమిది తీసేస్తే దాని బ్యాలెన్స్ వస్తుంది ఒకటి. ఈ ఒకటిని దీని కింద రాయాలి, దీని కింద ఒకటి, దీని కింద రెండు. ఎక్స్ వన్ అంటే X one Y two, one వదిలేస్తాం కాబట్టి X Y two, this formula is X Y two. అలాగే ఎక్స్కి టీకి ఆటమిక్ నెంబర్స్ ముప్పై పదిహేడు పదిహేడు ఉన్నాయి. ముప్పై అంటే రెండు, one s two two s two two p six three s two three p six four s two three d ten అంటే పద్దెనిమిది మంది డి ఎలక్ట్రాన్లు కూడా ఉన్నాయి. చివరి కక్షలో ఉన్న ఎలక్ట్రాన్లు రెండే కాబట్టి ఎలక్ట్రాన్లు ముప్పైకి ఉన్న చివరి ఎలక్ట్రాన్లు ఎన్ని ఎన్ని గ్రూప్ రెండో గ్రూప్ చెందుతుంది అది ముప్పై పరమాణు సంఖ్య ఉన్న ఎక్స్. రెండో గ్రూప్ కాబట్టి నాలుగు కంటే తక్కువ ఉంది కాబట్టి టూ ప్లస్ అది ఎక్స్ ఎడం ప్రక్క రాయాలి. ఇది వై, ఇది టీ, ఇది రాసి ఇక్కడ వై అనుకోండి. ఇది పొరపాటు అయింది, టీవే ఆన్సర్ టీ ఉంది కాబట్టి టీ, ఇది టీ టీ అయితే పదిహేను, పదిహేను కంటే one s two two s two two p six అంటే ఎనిమిది, three s two three p three five, five అనేది ఫోర్ కంటే ఎక్కువ కదా, ఐదో గ్రూప్ చెందింది ఇది. ఐదో గ్రూప్ చెందుతున్నదంటే నాలుగు కంటే ఎక్కువ గ్రూప్ సంఖ్య ఎక్కువ ఉంది కాబట్టి ఇందులోంచి తీసేయాలి ఎనిమిది, ఐదు మైనస్ ఎనిమిది అంటే మూడు, మైనస్ మూడు అనమాట, అంటే మూడు వ్యాలెన్సీ. ఈ వ్యాలెన్సీని ఎక్స్ కింద రాయాలి, వై కింద ఈ వ్యాలెన్సీని రాయాలి, ఎక్స్ సారీ టీ కింద రాయాలి, X three Y T two, X three T two answer, X three T two. ఇది ఆల్రెడీ చూసాం మనం. Outermost shell of two elements X Y రెండు కూడా ఒకదా మొదటి దానికి టూ ఉన్నాయి అంటే టూ అంటే దీని వ్యాలెన్సీ టూ. రెండవ దానికి సిక్స్ ఉన్నాయి అంటే నాలుగు కంటే ఎక్కువ ఉన్నాయి కాబట్టి సిక్స్ మైనస్ ఎయిట్ టూ. అంటే దాని మీద టూ ఏ, దీని మీద two X two Y two. దాని కింద అది క్రిస్ క్రాస్ చేస్తే X two Y two. X two Y two అనేది two is to two simplify చేస్తాం కదా, సింప్లిఫై చేయొచ్చు కాబట్టి ఎక్స్ వై ఎక్స్ వై కింద అవుతుంది. కనుక ఏ కరెక్ట్, ఇది ఇక్కడ పడ్డది కానీ ఏ ఇక్కడ కరెక్ట్. ఓకే, నెక్స్ట్ ఇక్కడ చూడండి, compounds which elements do not obey valency rules are called. అంటే ఏవి వ్యాలెన్సీ నిబంధనల్ని పాటించకుండా ఉంటాయి, అలాంటి వాటి మధ్య ఏర్పడే సమ్మేళనాలు ఏమంటాం? పాటించకు పాటిస్తే స్టాయికోమెట్రిక్ సమ్మేళనాలు అంటాం, పాటించ వ్యాలెన్సీ నిబంధనలు పాటించకపోతే నాన్ స్టాయికోమెట్రిక్ సమ్మేళనం అంటాం. ఇది బి కరెక్ట్ అనమాట, దీనికి దీనికి బి కరెక్ట్. ఇలాగా ఫార్ములాలో example for non stoichiometric compound. Non stoichiometric compound అంటే వ్యాలెన్సీ నిబంధనలు పాటించకుండా ఎక్కువ పరమాణులు అవి ఎక్కువ ఉంటాయి ఇవి ఎక్కువ ఉంటాయి. F E three O four non stoichiometric. Correct formula of trivalent metal trivalent metal nitride. Trivalent metal nitride అంటే మెటల్కి ఎంకి మూడు ఉన్నది, ఎన్కి కూడా మన నైట్రైడ్ కూడా మూడే కదా, ఎం త్రీ ఎన్ త్రీ రావాలి, కానీ త్రీ ఇస్ త్రీ సింప్లిఫై చేయబడుతుంది కాబట్టి ఎంఎన్. ఇది కరెక్ట్, ఇది ఉన్నా చూసారా, సి అన్నది correct, M N formula is correct. M three N three కాదు, సింప్లిఫై చేయబడిన త్రీ is three simplify చేస్తే వచ్చిన ఫార్ములా ఎంఎన్ అన్నది దీని ఫార్ములా, సి అన్నది correct formula. Valency of sulphur in sulphuric acid. Sulphuric యాసిడ్లో plus six ఉంటుంది ఆక్సీకరణ సంఖ్య. ఇనర్ట్ గ్యాసెస్ జడవాయువులకి సున్నా, వ్యాలెన్సీ ఇనర్ట్ గ్యాస్ అంతా సున్నా. కనుక ఆక్సీకరణ సంఖ్య కట్టాలి. మీరు ఆక్సీకరణ సంఖ్య తెలిసిన తర్వాత తెలుస్తుంది, ఆరు ప్లస్ ఆరు వస్తుంది అంటే ఆరు వ్యాలెన్సీ ఉంది సల్ఫర్కి. సల్ఫర్కి sulphuric acid H two S O ఫోర్లో సల్ఫర్కి వ్యాలెన్సీ ఆరు ఉన్నది. ఇక్కడ వ్యాలెన్సీ ఆఫ్ ఇనర్ట్ గ్యాసెస్ సున్నా గ్రూప్ మూలకాలకి బంధం ఏర్పరిచే గుణము ఉండదు, ఇవ్వలేవు, ఎలక్ట్రాన్లు ఇవ్వలేవు, తీసుకోలేవు, కనుక వాటి వ్యాలెన్సీ జీరోగా చెప్తాం. ఏ కరెక్ట్ అనమాట. Thank you. Like, share and subscribe.